Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. PR memorial పులగం దిశజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచన్పల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రావడం జరిగింది. సీనియర్ విభాగానికి రావడం జరిగిందండి. హిట్లర్ హిట్లర్ గిత్తండి. అఖండ గిత్తండి.
ఆయన ఏం చేస్తున్నాడు చూడ.
PR memorial పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత. రెండు జతలు రావడం జరిగిందండి. అఖండ. అఖండ బాద్షా. దీని పేరు బాద్షా. బాద్షా గిత్తండి.
రెండు ఉన్నాయి కదా చివర్లో రెండు వస్తాయి.
భైరవ అండి.